అందరికీ నమస్కారం. పండిత పుత్ర పరమసుట్ట అని చెప్పి కొంతమంది రచయితలు, దర్శకులు తయారవుతున్నారు. వాళ్ళు చిత్ర విచిత్రమైన డైలాగులు రాస్తా హీరోలు దగ్గర మెప్పులు పొందామని ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగమే పవన్ కళ్యాణ్ గారు రాబోయే సినిమాలో డైలాగు గాజు పగిలితే పొదురెక్కుతుంది. అది ఒక అసందర్భమైన అశుభ సూచకమైన డైలాగ్ అది. ఎందుకంటే గాజే కాదు, నాపరాయి పగిలినా పదునెక్కుతుంది, పెంకు పగిలినా పదునెక్కుతుంది. ఆ పదును విషయం పక్కన పెడితే అసలు గాజు పగులుతూ అనేది ఎప్పుడు అంటే హిందూ సాంప్రదాయంలో హిందూ స్త్రీల్ని పూర్వకాలంలో వితంతులు చేసేప్పుడు, పూర్వకాలం కాదు మొన్నే మధ్య వరకు వితంతులు చేసే సందర్భంలో వాళ్ళు బొట్టు అవి చెరిపేసి ఆ గాజులు పగలగొడతామని గాజులు తీస్తామని చేసేవారు. ఇప్పుడు ఎవరో చేయట్లా. చాలామంది పిల్లలందరూ కూడా చదువుకున్నాక ఏ తల్లికి కానీ చెల్లికి కానీ వదినకి కానీ అక్కకి కానీ అటువంటి యథోపాలు చేస్తానికి ఎవరో కూడా ఒప్పుకోవట్లేదు. కొంతమంది వెధవలు ఏమన్నా మారుమూల పల్లెటూర్లు ఏమన్నా ఇటువంటి సాంప్రదాయాలు ఇంకా ఫాలో అవుతున్న వెధవలు ఉంటే ఉండొచ్చు అనుకోండి. అటువంటి అశుభంకి వాడతారు కాబట్టి ఇంట్లో కూడా ఏమైనా అద్దం పగిలినా, గాజు గ్లాస్ పగిలినా, టీ గ్లాస్ పగిలినా, లేకపోతే ఏదైనా కిరసాలతో ఉపయోగించే దీపాలకి చిమ్నీలు పగిలినా, అరే అరే పగిలిందని చెప్పి ఫీల్ అవుతారు లేడీస్ కూడా. ఎందుకంటే అదొక అశుభానికి సింబల్. దాన్ని పట్టుకుని తిరుగుతున్నాడు ఈయన టీవీలోని అట్లోని వాళ్ళ ఫ్యాన్స్ వీళ్ళంతా గాజు పగిలితే పదునెక్కుతుంది, గాజు పగిలితే పదునెక్కుతుంది అని. అదేంటో అర్థకట్ల. అటువంటి నెగిటివ్ అప్రోచ్ వల్ల ఏమవుతుంది అయ్యా అంటే ఈయన అన్నీ కూడా నెగిటివ్ అప్రోచే. నాకు మొన్న 20 సీట్లు ఇచ్చారు, ఎక్కువ సీట్లు వస్తే ముఖ్యమంత్రి అయిపోతున్నావు అంటాం, ఇప్పుడు తక్కువకు దిగజారిపోతాం. ఏదో పవన్ కళ్యాణ్ ఇదేంటి ఆయన జగన్మోహన్ రెడ్డి ఓడించవే ద్వేయం కింద అదే ఎజెండా కింద పెట్టుకుంటాం తప్ప ఈయన ఎదుగుదలకు చూడాల. ఈయన అధాపాతాలకు తొక్కువేయబడ్డా ఈయన పైకి వద్దాం ఎదుగుదాం అని చెప్పి చోట్ల ఎప్పుడు చూసినా పక్కన పడి ఏడ్చే కార్యక్రమమే. వీళ్ళ సైనికులంతా కూడా ఏంటంటే ఓపుకున్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు నీ కూడానే పడి ఎడుతామన్నా సరే ఆ అవమానాలు పాలు చేస్తా 15-20 సీట్లకు దిగజారిపోయాడు ఆయన. కాకపోతే ఏంటంటే ఎట్లా ఉండాలనేది నేర్చుకుంటానికి ఎవరు అక్కర్లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముగ్గురే ముగ్గురు ఉన్నారు, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్. Jaganmohan Reddy way of approach ఎట్లా ఉంటుందంటే అతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అధికారులు కానీ పోలీసులు కానీ ఎవరిని భయపెట్టవలసి వచ్చినా వచ్చేది నా ప్రభుత్వమే, ప్రజలందరికీ సంక్షేమాలు చేస్తానని చెప్పి ప్రజలు ఆకట్టుకోగలిగాడు. అట్లాగే ప్రభుత్వ అధికారులు కానీ పోలీసులు కానీ 6 నెలల్లో నేను ముఖ్యమంత్రి అవుతున్నాను, 7 నెలలు అవుతున్నాను, 4 నెలలు అవుతున్నాను, మీ అంతు చూస్తాను, మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకుంటాను, మీ పేర్లు అన్నీ కూడా గుర్తున్నాయి నాకు అన్నీ చెప్పాను. అంటే రెడ్ బుక్లో రాస్తాను, పలక మీద రాస్తానని చెప్పి అనలా. ఆ విధమైన సందేశం ప్రజల్లోకి ఇచ్చాడు. అంత కష్టపడి చేశాడు. ఇప్పుడు కూడా అదే భావనలో అతను తిరుగుతున్నాడు. 175 175 అంటాడు, 25 లోక్సభకి 25 లోక్సభ అంటాడు, డబుల్ సెంచరీ చేద్దాం అంటాడు, మొత్తం 200 కొట్టేద్దాం అంటాడు. అంత ధైర్యంగా ఉన్నాడు. అటువంటి ధైర్యం ఎప్పుడు చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు అటువంటి టెక్నిక్ ఒకసారి ఉపయోగించాడు. ఎప్పుడంటే ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచే సందర్భంలో వైస్రాయ్ హోటల్లో ఆయన దగ్గర ఆయన సపోర్ట్ చేస్తూ ఉన్న 10 మంది 15 మంది ఎమ్మెల్యేలు పెట్టుకుని 60 మంది ఉన్నారు, 70 మంది ఉన్నారు, 80 మంది ఉన్నారు, స్పీకర్ వచ్చేసాడు, యనమల రామకృష్ణుడు వచ్చేసాడు, ఆయన కాళ్ళ దగ్గరే కూర్చుని ఉన్నాడు, అతను మనం 50 మంది వస్తే 150 అని చెప్పేస్తాడు అని చెప్పి ఒక మైండ్ గేమ్ ఆడి బయట ఉన్న తటస్థులైన ఎమ్మెల్యేలని, ఎన్టీ రామారావు అభిమానులైన ఎమ్మెల్యేలని అందరినీ కూడా లాక్కొచ్చి ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచాడు ఆయన. Negative approach, negative thinking, negative ఆలోచనలు, నెగిటివ్ పనులు చేస్తే ఏమవుతుందంటే, సత్యం రామలింగరాజు అని ఒక ఇంటర్నేషనల్గా ఫేమస్ అయిన IT వ్యవస్థాపకుడు, IT company ఉంది. ఆయన ఇండియాలో మంచి పేరు ప్రఖ్యాతులు, తెలుగు రాష్ట్రాలకు చాలా గొప్ప పేరు ఉంది, గోదావరి జిల్లా వాసి అతను. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన ఫీల్డ్లోకి వెళ్ళారు. అట్లాగే మెట్రో రైలు కూడా వాళ్ళే తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఏదో డబ్బు ఇచ్చి మరీ తీసుకున్నారు. కాకపోతే వాళ్ళు చేసింది ఏంటంటే, వాళ్ళకున్న సత్యం కంప్యూటర్స్ అనే దాన్ని పేరు తిరగేసి వెనకాల నుంచి రాసుకుంటూ వచ్చి మైటాస్ అని చెప్పి పెట్టుకున్నారు వాళ్ళ కొత్త సంస్థకి. ఇంకా మంచి పేర్లు చాలా ఉంటాయి, పెట్టుకోవచ్చు, మరి ఎందుకు పెట్టుకున్నారో అది యాక్చువల్గా బోర్డు తిప్పేస్తాం అంటారు దాన్ని. ఎందుకంటే ఆర్థిక సంస్థలు కానీ చిట్ ఫండ్ కంపెనీలు కానీ ఎగేసి ప్రజలకి డబ్బు ఎగేసి పోతే వాళ్ళని బోర్డు తిప్పేసి అంటారు. అటువంటి నెగిటివ్ అప్రోచ్లో ఈయన పెట్టుకోవటం వల్ల ఏమైందంటే వాళ్ళ కంపెనీ దివాళా తీతల్లో ఇటువంటి నెగిటివ్ అప్రోచ్, ఇటు నెగిటివ్ థింకింగ్ కూడా ఒక కారణం అయితే అవుండొచ్చేమో అనుకుంటాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చూసినా 24 గంటలు చెబితేనేమో ఏదో చెప్తాడు ఆయన, మళ్ళీ ఓడిపోతాను, మళ్ళీ ఓడగొట్టాను, నేను ఇంకా రాజకీయాల్లోనే ఉంటాడు. లేదు పిఠాపురం నా జన్మస్థలం, లేకపోతే నా సొంత ఊరు, ఇక్కడే ఇల్లు కట్టుకుంటాను, ఇక్కడే స్థిరపడిపోతాను, ఇక్కడే ఉండిపోతాను అంటాడు. లేకపోతే శ్రీపాద వల్లభుడు అంటాడు, దత్తాత్రేయుడు అంటాడు, గుంటూరు శేషేంద్ర శర్మ అంటాడు, సముద్రం అంటాడు, గోదావరి అంటాడు, నదులు అంటాడు, కొండలు అంటాడు, పర్వతాలు అంటాడు, ఏవో పూనకం మాటలు మాట్లాడతాడు ఆయన. అట్లాగా ఉండకూడదు. ఇప్పుడు ఏంటంటే ఆ నెగిటివ్ అప్రోచ్ అనేది ఎటువంటి టెన్షన్ క్రియేట్ చేస్తుందంటే, ఈరోజు సోషల్ మీడియాలో తిరుగుతుంది గాజు గ్లాసు సింబల్ గురించి కోర్టులో ఈరోజు వాయిదా ఉందట, అట్లాగే అది ఫ్రీ సింబల్ చేశారని చెప్పి. అది వీళ్ళకి వస్తానికే లేకుండా వీళ్ళంతా పబ్లిసిటీ చేసుకోరు, వీళ్ళకేమో ఫ్రీ సింబల్ వీళ్ళ పార్టీకి అది రిజిస్టర్డ్ పార్టీగా వీళ్ళకి అది అలాట్ చేశారని చెప్పి అన్నారు కాబట్టి వీళ్ళకే ఉండొచ్చు. కాకపోతే ఒక టెన్షన్ అయితే క్రియేట్ అవుతుంది కదా. అట్లాగా ప్రజల్ని, ఓటర్ని అందరినీ టెన్షన్ క్రియేట్ చేస్తూ ఆయన టెన్షన్ పడుతూ ఇంత రాజకీయాల్లో కూడా చిన్నపిల్లలాగా వ్యవహరించి మరీ లోకేష్ లాగా చిన్నపిల్లలాగా వ్యవహరిస్తూ అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ అప్రోచ్ ఉండాలి. కాబట్టి ఇప్పుడు కూడా ఎలక్షన్లో కూడా ఆ దత్తాత్రేయుడు వాళ్ళప్పుడు దత్తాత్రేయుడు ఒక అంశ నేను, ఆ గాజు పగిలితే పదునుగా ఉంటుంది, ఇవన్నీ మాటలు మానేసుకుని ఆయన, ఎందుకంటే ఆ పేపర్ వాళ్ళు రెచ్చగొడతారు, బాగా రెచ్చగొడుతూ రెచ్చగొడుతూ ఈ ఆంధ్రజ్యోతిలో కానీ, ఈనాడు కానీ, TV5 కానీ, ఈటీవీ కానీ, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు రెచ్చగొడతాం బట్టి చూసి ఈయనేదో ఉబ్బి తబ్బి భయపడుతున్నాడు. కానీ ఫీల్డ్లో మాత్రం పరిస్థితులు అంత సానుకూలంగా ఏమీ లేవు. ముగ్గురు కలిసినా సరే ఏమీ గట్టెక్కే పరిస్థితులు కనిపించట్లేదు. కాబట్టి వాళ్ళు అది చేసేస్తాం ఇది చేసేస్తాం అనుకుంటా సొంతంగా మీ ప్రయాణం మీరు చేసుకుంటూ మీ ప్రయత్నం మీరు చేసుకుంటే బాగుంటుందేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. నమస్కారం, రామోజీరావు, జై హింద్.